ప్రాతకాల ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేసుకుంటున్నాను ప్రార్థించుకుందాను కృపా సత్య సంపూర్ణడా ప్రేమ మాయణ నీకే వందనాలు స్తోత్రాలు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండేవాడు మార్పు లేని దేవుడు నిత్యుడ తండ్రి సమాధానకర్త తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభు అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ఈ మరణకరమైన దినాల్లో అర్హతలైన మా జీవితాలు మరొక నూతన దినాన్ని మాకు శ్రేష్టమైన ఉదయ కాలాన్ని మాకు దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు దేవా నీవు ఆశీర్వదిస్తే అది ఎన్నటి అన్నటికి ఆశీర్వాదం కనుక దేవుని బిడ్డలకు దేవుని సాక్షులుగా ఉండలేకన మమ్మల్ని ఆశీర్వదించండి అయ్యా మా కుటుంబాలు ఇంకా రక్షణ లేని వారుగా ఉన్నారు వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి లోక స్నేహాలను విడిచిపెట్టి బైబిల్ని చేతపట్టి బుద్ధి మాకు దయచేయండి ఈ మాయా ప్రపంచంలో పడి మోసపోకుండా మహాదేవుడైన ని చెంతకు చేరి నిత్య జీవాన్ని పొందే ధాన్యత మాకు దయచేయండి బ్రతుకుతున్నాం కానీ మనసులో నెమ్మది లేదు హృదయంలో సమాధానం లేదు తండ్రి ఎందుకు బ్రతుకుతున్నామో ఏమి చేస్తున్నామో తెలియక అనుకున్నది సాధించలేక జీవితంలో సంతోషం లేక సతమతం అయిపోతున్నాం ప్రభు ప్రార్థన లేక వాక్యాన్ని చదువుకోక మనసులో గలిబిలి హృదయంతో ఆందోళనతో అయిపోతున్నాం తండ్రి మీకు వేరుగా ఉండే మేమేం చేయలేము తండ్రి మా చేయి పట్టుకొని మమ్మల్ని ఆదరించి మీ చిత్తానుసారంగా జీవించే మనసును మాకు దయచేయండి ఆత్మీయంగా దిగుజారిపోయిన బిడ్డలను లేవనెత్తండి అన్ని విషయాల్లో మీకు లోపడే మనసు మాకు దయచేయండి సోమరితనం బద్ధకం శరీరాశల నుండి సంపూర్ణంగా విడిపించి స్వచ్ఛమైన హృదయంతో మీ సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని మాకు దయచేయండి ఆయా ఆత్మలో వర్దీల్లేలా మమ్మల్ని దీవించండి దేవ లోక సంబంధమైన విషయాల్లో వర్దిల్లాలని చూడక మొదటగా ఆత్మలో వర్దిల్లినట్లు మా ప్రవర్తన సరిచేసుకొని వాక్యానుసారంగా జీవించే సద్భక్తిని సద్బుద్ధిని మాలో పుట్టించండి తండ్రి వాక్యాన్ని ప్రతిదినం చదువుతూ ఎడతెగగా ప్రార్థన చేసుకుంటూ మీ సహవాసంలో దినదినాభివృద్ధి చెందుతూ మీ కృపలు అన్ని విషయాల్లో వర్ధిల్లు సౌఖ్యంగా జీవించే ధన్యత మాకు దయచేయండి అయా పాపంలో పడి చెడిపోయిన మా జీవితాన్ని మార్చండి కల్మషమైన మా దేహాన్ని హృదయాన్ని శుద్ధి చేయండి దేవ కామము స్త్రీ పురుష వ్యామోహము బద్ధకము తిండిపోతనము బొత్తనము ధన వ్యామోహము అసూయ అబద్ధం వంటి ప్రతి పాపం నుండి ప్రతి బంధకం నుండి యేసు నామంలో మాకు విడుదల దయచేయండి కళ్ళతో అసభ్యమైనవి చూడకుండా చెట్టు తలంపలు చెట్టు మాటలు మేము పలకకుండా మీరు మాకు సహాయం దయచేయండి తండ్రి యవనస్సులు తల్లిదండ్రులు లోపడకుండా ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నారు తండ్రి తండ్రి బిడ్డలకు మారు మనసు దయచేయండి నాయన వారితో మాట్లాడండి నాయన సహాయం దయచేయండి ప్రభు నీ బిడ్డలు ప్రభు మేము ఆత్మీయంగా పాడైపోయి పాపంలో పడిపోయి లోకంలో చెడిపోయాము నాయన మమ్మల్ని మన్నించండి మా మనసును మార్చండి నాయన జీవితంలో సుఖం లేదు శరీరానికి ఆరోగ్యం లేదు మనసులో సంతోషం లేదు